అమ్మయ్య పెళ్లయ్యింది. ఈ కథను రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు. ఈ కథ మే 2005లో ఈనాడు ఆదివారం మ్యాగజైన్లో ప్రచురితమైంది. వాగ్దాటి వేరు, వాక్చాతుర్యం వేరు, వాగుడు వేరు. మా భ్రమరాంబ అత్త ధోరణి ఈ మూడిట్లో ఏ కోవకి చెందుతుందో నాకిప్పటికీ అంతుపట్టదు. ఓసి నువ్వుటే విశాలా, గుర్తుపట్టనే లేకపోయాను స్మి. రెండేళ్ల నాడేగా నిన్ను చూశాను. ఇంతట్లోకే చెంపలు నెరిసి బుగ్గలు లోతుకెళ్ళి ముసలిడొక్కులా అయిపోయినావేమిటే అన్నట్టు ఇది నీ కూతురేనా? ఎప్పుడో చిన్నప్పుడు దిశమలతో తిరిగేటప్పుడు చూశాను. అబ్బో బాగా ఎదిగిపోయిందే, పెద్ద చదువు చదివిందటగా, పెద్ద పిల్లలకే పాఠాలు చెబుతుందటగా. విన్నాలే, ఏదో సామెత చెప్పినట్టు పిచ్చి మొక్కకు ఔషధ గుణం అబ్బిందన్న మాట. శబాసు, ఎంఫిల్ చేసి లెక్చరర్గా జాబ్ చేస్తున్న నన్ను పట్టుకుని భ్రమరాంబత్త అన్న మాటలివి. నేను అవాక్కయ్యాను. ఆవిడ్ని నేనిదే మొట్టమొదటిసారి చూడ్డం. అమ్మా నాన్నల ఉద్యోగరీత్యా ఎప్పుడో నార్తులో స్థిరపడిపోయాం మేము. దూరాభారం మూలాన, రాక పోక పరిమితమవడం మూలాన దూర బంధువులతో నాకు పరిచయాలు తక్కువే. ఇప్పుడైనా మా పెదనాన్నగారి అమ్మాయి హేమ వివాహానికి అమ్మా నాన్న మన చుట్టాలనందర్నీ ఓ మారు చూద్దుగాన్రా అని బయలుదేరి తీశారు. నన్ను కూడా. అక్కడ అలా తటస్థపడింది ఈవిడ. 10 మంది మధ్యన కూర్చుని ఉండగా ఆ సంస్కారరహితమైన పరామర్శకి అమ్మ కాబట్టి తన సహజ సిద్ధమైన హుందాతనంతో చిరునవ్వు నవ్వి ఊరుకుంది గాని నాకైతే తట్టుగాలి రేక్కొచ్చింది. చురుక్కుమనిపించాలని వాడిగా పెదవి దాటి బయటకు దూసుకురాబోయిన వాగ్బాణం అమ్మ కనుసైగతో ఆగిపోయింది. అబ్బా, ఎంత అగ్లీగా మాట్లాడింది. ఇంతకీ ఎవరమ్మా ఆవిడ? ఆమె మమ్మల్ని దాటి వెళ్ళాక అడిగాను. భ్రమరాంబ అని నాకు వరుసకు ఆడపడుచవుతుందిలే, మొదట్నుంచి ఆవిడ నాలుక్కి పదునెక్కివే అని తేలిగ్గా చెప్పి, అన్నట్టు మంజు, ఆవిడ మెంటాలిటీ అబ్జర్వ్ చేశావో థీసిస్కి సరిపడా మ్యాటర్ దొరుకుతుంది. కానీ జాగ్రత్త సుమా, ఆవిడకు దొరికావో అయిపోతావు నవ్వుతూ హెచ్చరించింది అమ్మ. అమ్మ అన్నట్టే ఆ తర్వాత ఆవిడ విశ్వరూప సందర్శనాన్ని అక్కడ అడుగడుగునా వీక్షిస్తూనే అన్నాను నేను. ఓల్డ్ హవేలీలాంటి అంత పెద్ద పెళ్ళింట్లో ఎక్కడ చూసినా ఆవిడే కనిపించేది నాకు చిత్రంగా. పెళ్లి ఇల్లు కదా, ఆ పనుల భారాన్నంతా భుజాన వేసుకుని అంతా తనే అయి చక్కబెడుతోందనుకుందామంటే అయ్యో రామా, ఆవిడ పని కూడా చేస్తుందా? చేసే పని పాడు చేస్తుంది గాని వెళ్ళి చూడు అని చాటుగా నుదురు కొట్టుకుంది మా పెద్దమ్మ.
పెద్దమ్మ మాట అబద్ధం కాదు. భ్రమరాంబత్త ఎటు వెడితే ఆ వైపు నుంచి సెగలు పొగలును. వంట వసారా వైపు వెళ్ళిందా? అయ్యయ్యో సుబ్బాయమ్మ, ఆ వంకాయ కూరలో పోసింది నూనె నీళ్ళా? మీ సొమ్ము కాదని కాలవలు కట్టేలా నూనె డబ్బా వంచేస్తారా అన్న ఆ నోటితోనే ఓసిమీ పీనాస్థానం మండిపోను, హల్వాలో నెయ్యసలు వేశారా లేకపోతే వాసన చూపించారా? మా సొమ్ములో కూడా మీ పొదుపరితనమేమిటి అని దులిపేస్తోంది. అంతటితో ఆగితే గొడవలేదు. భ్రమరాంబ గారి నెక్స్ట్ ఎంట్రీ హేమని పెళ్లి కూతుర్ని చేస్తున్న గదిలోకి. హేమది పచ్చటి పసిమిఛాయ, నాకు వర్ణించడం చేత కాదు గాని మెరూన్ కలర్ కంచిపట్టు చీర కట్టుకుని, తల నిండుగా మల్లెలు తురుముకుని, నుదుట కళ్యాణ తిలకంతో, బుగ్గన కాటుక చుక్కతో, వంటి నిండా బంగారు ఆభరణాలతో హేమ ఎలా ఉందంటే చివురులు తొడిగి నిండుగా పూచి వసంతుని కోసం ఎదురు చూస్తున్న లేత గున్నమావిలా. అంతటి అందము భ్రమరాంబ గారి కళ్ళకి మాత్రం ఆ కాటుక, పూలు, ఓ నాజూకు పాడు లేకుండా అమ్మవారిలా ఏమిటా అలంకారం? జాగ్రత్త, ఈ అవతారం చూసి వచ్చే పట్నం పెళ్లికొడుకు కాస్త వెనక్కి పరిగెట్టాను అంటూ వికవికా నవ్వేలా కనిపించిందట. పోనీ ఆ వెక్కిరింతతో సరిపెట్టిందా? ఊహు. హేమ కట్టుకున్న పట్టుచీర బార్డర్లో హంసల కంటికి వేసిన నల్లరంగు నూలుపోచ ఈవిడ దుర్బిణీ కళ్ళకే దొరికిపోయిందట. అంతే. అయ్యో అయ్యో శుభమా అని పిల్లకి పారాణి పెట్టి పసుపు కొట్టే శుభగడియల్లో ఎంత అఘాయిత్యం అంటూ వందలాది ఆపదలేవో ఆ క్షణాన్నే మీదకొస్తున్నట్టు హాహాకారాలు చేసి తక్షణం ఆ చీర విప్పిస్తారా లేదా అని గోలగోల చేసి అప్పటికప్పుడు నిక్షేపంలాంటి ఆ చీరని మార్పించిందాకా ఊరుకుంది కాదు. అదసలే శుద్ధ పల్లెటూరు. అర్జెంటుగా ఖరీదైన పట్టుచీర కొనాలంటే దొరకనే దొరకదు. పెళ్ళికి కొన్న పట్టుచీరలన్నీ సదస్యానికిది, నాగవల్లికి ఇది అంటూ దేనికది వేరే వేరేగా తీసిపెట్టినవేనట. పాపం హేమ అప్పటి వరకు నునుసిగ్గులు ఒలికిస్తూ చిరునవ్వులు చిలకరిస్తూ కళకళ్లాడిన పిల్ల ఆవిడ పుణ్యమా అని సాదా చీరతో వెలవెలబోతూ చిన్నబోయిన మొహంతో కూర్చోటం చూస్తే ఎవరికైనా చివుక్కు మనక మానదు. ఆవిడ కళ్ళపడిన ఎవరైనా ఆవిడ నోటి బారిన పడక తప్పించుకోలేరు. చివరికి పిల్లలకు ఇందులో మినహాయింపు లేదు. అసలు పిల్లలు లేకపోతే సందడేముంటుంది చెప్పండి? వాళ్లే లేకపోతే తాటాకుల పందిళ్ల కింద కొబ్బరాకుల బూరలెవరూదుతారు? పకపకలాడుతూ తూనీగల్లా గది గదికి పరుగులు పెడుతూ అమ్మల చీరకుచ్చేళ్ళు అడ్డం చేసుకుని దాగుడు మూతలు ఎవరాడతారు? పెళ్లి ఇంటికి పెళ్లికళ తెచ్చే ఆ చిన్నారి దేవతలు భ్రమరాంబగారి దృష్టిలో వానరాల దండు.
రాలుగాయి మూక, అల్లరి వెధవాయిలు. అయ్యయ్యో గాలిదెయ్యాల్లా పరుగేమిట్రా మధుగాడిదా, పడితే కాళ్ళు చేతులు విరుగుతాయి, జన్మంతా అవిటివాడవై ఏడుస్తావు. నువ్వేమిటే ధనం, ఇంట్లోనే తొక్కుడు బిళ్ళాడుతున్నావు, నవ్వుతున్నావా? ఆ పరికిణి కాళ్ళకడ్డం పడిందంటే ముందుకు పడి మూతిపళ్ళు ఇరుగుతాయి, అప్పుడు అణుగుతాయి ఈ ఈకైకలు పకపకలోనూ అని వాళ్ళని రాల్చి పోస్తూనే ఉంది. గమ్మత్తేమిటంటే ఆవిడ వెనకన పళ్ళు కొరుక్కుంటూ మెటికలు విరిచిన వాళ్లే గాని ఒక్కరు కూడా ఇదేమిటమ్మా అని ఎదురడిగిన వాళ్లే లేరు. భ్రమరాంబకి చిన్న వయసులోనే భర్త పోయాడు. బోలెడంత ఆస్తి మిగిల్చి. పిల్లా పాప లేరు. చుట్టూరా రాబందుల్లాంటి దాయాదులు. స్వతహాగా తెలివిగల దొరటాన ధైర్యంగా వాళ్లతో పోరాడి ఆస్తి నిలబెట్టుకుంది. అంత సంపద వెంట తీసుకుని పుట్టింటికి చేరుకుంది. పేదరికానికి దగ్గరగా ఉన్న పుట్టింటి వాళ్ళు ఆమె నెత్తిన పెట్టుకున్నారు. ఇంటి పెత్తనం చేతికిచ్చారు. ఆవిడ గీసిన గీటు దాటని విధేయత కనబరిచారు. అసలే గడసరి, ఆ పైన గెలుపొందిన అనుభవాలు తెచ్చిపెట్టిన ఆత్మవిశ్వాసం, కొద్దిగా అహంకారం, చుట్టూరా భయభక్తులతో ఒదిగిన స్వజనాలు, ఇవన్నీ కాక ఐశ్వర్యం. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న మనిషి సౌమ్యగుణం కలవాడైతే అదనంగా హుందాతనం కూడా అబ్బి గొప్ప హృదయం కలవాడవుతాడు. తీక్షణ మనస్తత్వమైతే ఇదిగో ఇలాగే తయారవుతారు. అమ్మ విశ్లేషణ. ఏది ఏమైనా ఇలా చిన్న చిన్న గాలివానలైతే పర్వాలేదు, ఎలాగో తట్టుకోవచ్చు. ఆవిడ వెళ్లేలోగా ఏ సునామీనో లేవదీయకపోతే బతికిపోయామన్నమాటే. అమ్మ మాట పూర్తి కాలేదు. సావిట్లోంచి పెనుకేక, ఉరుమురుమిన శబ్దం. ఏమిటి ఈ వేళటికి నాలుగో రోజా? కర్మ కర్మ, ఆపండి, ఎక్కడి పనులక్కడ ఆపేసెయ్యండి, మైలింట ముహూర్తమెలా జరుపుతాం? అది భ్రమరాంబగారి కంఠస్వరమే. మరుక్షణం యావన్మంది మీ సావిట్లో ఉన్నాం. ఏమిటి ఏమిటి అంటూ. ఏమిటేమిటి, గోవిందరాజులు పోయాట, ఈ వేళటికి నాలుగో రోజేనట. ప్రపంచ యుద్ధం మొదలై నాలుగో రోజు, నీకింకా తెలీదా అన్నట్టు మా అజ్ఞానానికి జాలి పడుతున్నట్టుంది భ్రమరాంబగారి వదనం. గోవిందరాజెవడు? అతను పోతే మనకేమిటి? నుదురు చిట్లించి విసుక్కున్నారు పెదనాన్న. ఎవరో కాదురా, అతను మీ బంధువే, దూరపు చుట్టరికమనుకుంటాను. బహుశా తరాలు గడిచిపోయి ఉంటాయి, అందుకే నీకు తెలుసుండదు. అది సరే, ఇంతకీ నువ్వనేదేమిటి? మధ్యలోనే అడ్డు తగిలి నిర్లక్ష్యంగా ప్రశ్నించిన ఆ తీరు భ్రమరాంబకారికేమీ నచ్చినట్టు లేదు. ఏమిటా వాడు అంటే ఆ పోయినవాడు మీ ఇంటి పేరిటివాడు, మీ గోత్రీకుడు, మీకిప్పుడు సూతకం, ఇక పెళ్ళెలా చేస్తావు, శాస్తి చేశాను చూడు అన్నట్టు పిడుగులాంటి సమాచారాన్ని జారవిడిచింది. బిత్తరపోయామందరం.
ఏమిటత్తా నువ్వు? ఇంటి పేరు ఒకటైనంత మాత్రాన ముక్కు ముఖం తెలియని వాడెవడో పోతే మేము సూతకం పట్టాలా? గంటల్లోకొచ్చిన పెళ్లి ఆపాలా? నీకు గాని మతిపోయిందేమిటి? మా పెదనాన్నగారి పెద్దబ్బాయి చైతన్య గయ్యమన్నాడు. నోరు ముయ్యరా కుర్రకుంక, ఇంటి పేరంటే ఏమిటనుకున్నావు? ఎంత దూరాన్నున్నా ఏ బంధుత్వమూ లేకపోయినా వాళ్ళు మీ కుదురు వాళ్ళని అర్థం. ఈ నమ్మకాలు పద్ధతులు ఎప్పటినుంచో ఉన్నవే. నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? ఎదుటి వాళ్ళు నోరెత్తకుండా గొంతు పెంచేయడం ఆవిడ టెక్నిక్ అనుకుంటాను. వాడి మీద ఎందుకే అలా అరుస్తావు భ్రమరా? వాడన్న దానిలో తప్పేముంది చెప్పు. ఆవిడ దూకుణ్ణి పెదనాన్నగారు అడ్డుకుంటూ సమాధానపరచబోయారు. పోయిన మనిషి మనకెలాంటి చుట్టమో నీకన్నా సరిగ్గా తెలియదు. ఆయన ముక్కు మొహం మేమెరగం, నువ్వు చూసుండవు. ఇంతోటి దానికి పెళ్ళాపుకోవాలా, మైల పట్టాలా? ఏమిటక్కా ఈ రోజుల్లో కూడా ఇంత చాదస్తాం? పెదనాన్న గట్టిగానే నిరసన వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడేమంటావు? అమీతుమీ తేల్చుకోవడానికి ఆవిడ దృఢంగానే ఉన్నట్టుంది. అనేదేముంది, మొదట అలాంటి సంగతి విన్నదానివి నువ్వే కడుపులో దాచుకుని మర్చిపోవాల్సింది. ఇప్పుడు మాత్రం ఏమైంది? అన్నీ యథావిధిగా జరిగిపోతాయి నెమ్మదిగా అన్నారు పెదనాన్న పరిష్కారం నిర్ణయం చేసి. ఏమిటి, నేనెలా మెదలకుండా ఉండగలననుకుంటున్నావు నువ్వు? పెళ్లి కొడుకు సోయాన మా ఆడబడుచు తోటికోడ్లకి తమ్ముడు, వాళ్ళెంతో ఆచారవంతులు. రేపిదేమన్నా తెలిసిందా? ఏమిటమ్మా నువ్వుండి ఇలా చేయించావు అని నన్ననరా? ఇదిగో హరి, ఇంకా సేపట్లో వాళ్ళు బయలుదేరుతారు. ఇప్పుడే ఇది సంగతి అని నాకు చెప్పిన మాటే వాళ్ళకి కబురు పంపించు. ఈ అనాచారం వాళ్ళకిష్టమైందా వస్తారు, లేదంటే లేదు. తీరా వచ్చాక నువ్వు నోరు విప్పావంటూ నన్ను తప్పుపట్టి ప్రయోజనం లేదు. కఠోరంగా తన నిర్ణయాన్ని తేల్చి చెప్పేసింది. భ్రమరాంబ మజాకా ఎవరో గొణుగుతున్నారు. పెదనాన్నగారు నీరసం వచ్చినట్టుగా అయిపోయారు. పెద్దమ్మైతే బిక్క మొహంతో ఏడుపుకు సిద్ధమైంది. ఎవరికైనా అది బాధాకరమైన పరిస్థితే కదా. చుట్టూ ఎటు చూసినా రాత్రి జరగబోయే పెళ్లి కొరకు సంసిద్ధమవుతున్న సంరంభమే. తాటాకు పందళ్ళకి దీపతోరణాలు అమరుస్తున్నారు ఎలక్ట్రీషియన్లు. సన్నాయి మేళం వాళ్ళు పొద్దుటే వచ్చి కూర్చున్నారు. చివరికి పురోహితుడు సైతం హాజరుగా ఉన్నాడు. ఇలాంటి తరుణంలో పెను ముప్పులా వచ్చి పడింది చిక్కు. వచ్చిన బంధువుల్లో కూడా ఓ సందిగ్ధత. కొందరు భ్రమరాంబ గారికి నచ్చచెప్పే ప్రయత్నంలో ఉంటే మరికొందరేమో ఆవిడన్నది ఆలోచించాల్సిన విషయమేనేమో అంటున్నారు. మరోవైపు దిగే చుట్టాలు దిగుతూనే ఉన్నారు. పెళ్లివారిల్లేనా ఇది? సందడే లేదేమే. గూడు రిక్షా బండి దిగి పాతకాలం ట్రంకు పెట్టొకటి మోసుకుంటూ ద్వారం ముందు మెట్లెక్కి వచ్చిన ఓ బరువైన సాల్తీని చూస్తూ హతోస్మి అన్నది అమ్మ. అదే ఏమి చెప్పమంటావు? వచ్చిన ఆవిడ్ని చూసావా? కామాక్షమ్మ ఆడ నారదుడనుకో, భ్రమరాంబకి డిట్టో. వీళ్ళిద్దరూ ఒకచోట కలిశారంటే ఇంకేముంది, అగ్నికి అజ్యం తోడైనట్టే. ఇక ఈ ముహూర్తానికి నీళ్లు వదులుకోవలసిందే. ధ్వని పైకి రాకుండా చెప్పి ధ్వని లేకుండా నిట్టూర్చింది అమ్మ. ఓహో భ్రమరమా, వచ్చేవు అనుకుంటూనే ఉన్నాను. నువ్వుంటేనే కదా పందిరి కళకళ, నువ్వు మంత్రం వేస్తేనే కదా ఆ పందిరి వెలవెల. కామాక్షమ్మగారి చమత్కార ధోరణి వినిపిస్తోంది. ఇది మరీ బావుంది, నేనేం చేశాను? భ్రమరాంబగారి దీర్ఘాల మండిపాటు. అది కాదు కామాక్షి పిన్ని, ఎవరో గోవిందరాజని ఈ ఇంటి పేరిటతను 4 రోజుల నాడు పోయాట. భ్రమరాంబ వదినకెవరో చెప్పాట. ఎవరో వివరం అందించారు. ఎవరో ఏమిటే నిద్రమొహమా, మా పిన్నత్త వరలక్ష్మి లేదు, ఆవిడ తోటికోడలికి తమ్ముడి బావమరిదేగా. అతను పోయాడని నాకు తెలుసును. సరే పోయాడు, అతని ఈ ఇంటి పేరిటివాడెలా అయ్యాడు? అతన్ని దత్తు తీసుకున్న శివశర్మ గారి ఇంటి పేరేమిటంటావు? నాకు తెలియక అడుగుతున్నానులే. భ్రమరాంబ గారి వెటకరింపు. అదే మరి మిడిమిడి జ్ఞానమంటే. నువ్వెప్పుడు ఇంతేనే భ్రమరం, సగం సగం తెలుసుకుంటావు, అంతా కంఠోపాఠమైందని విర్రవీగుతావు, చివరాఖరికి కూసం విరికి కుదేలవుతావు. అందుకేనే నాకు నువ్వంటే పిచ్చి జాలి అభిమానమును. కామాక్షమ్మగారు భ్రమరాంబగారిని వెక్కిరిస్తోందో నిజంగానే సానుభూతి చూపిస్తోందో తెలియలేదు. నా అజ్ఞానానికి తీరుబాటుగా తర్వాత విచారం ఒలకబోద్దురుగాని తమరు కనుగొన్న సంపూర్ణ సత్యాలు వెల్లడించి మమ్మల్ని ధన్యుల్ని చెయ్యండి. భ్రమరాంబగారు తీసిపోలేదు. చెక్క కుర్చీకి సరిపడా కుదిమట్టంగా కూర్చున్న కామాక్షమ్మగారు కాలు మీద కాలేసుకుంటూ టీవీగా నవ్వింది. చెబుదునా అంటూ. శివశర్మ వరదరాజును దత్తత తీసుకోలేదు, దగ్గరికి తీసి పెంచారంతే. ఎందువల్లో ఎవరిదో సందేహం. ఎందువల్లనంటే వరదరాజుని కన్న తల్లి పురిట్లోనే కన్నుమూసింది. శివశర్మ భార్య వరదరాజుకి పినతల్లే. అప్పటికింకా పిల్లలు పుట్టని కారణంగా ఆ పసికందును తీసుకెళ్లి సాకింది. దరిమిలా ఆవిడికి పిల్లలు కలగడంతో వరదరాజును దత్తత తీసుకోలేదు. అలా అని వదలనూ లేదు. దత్తు తీసుకోకపోయినా పెద్ద కొడుకులానే పెంచారు, ఆస్తి రాసిచ్చారు. అది సంగతి. అంచేత ఈ పెళ్లి ముహూర్తానికి ఏమీ ఢోకా లేదు. లేవండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. కామాక్షమ్మగారు చక్రమడ్డు వేసిన ఆడ విష్ణుమూర్తిలా అభయహస్తం చూపించేసింది. ఆ మాటతో ఊపిరొచ్చినట్టు మబ్బులు తొలగినట్టు అయింది. అందరి మొహాల్లోకి వెలుగు తొంగి చూసింది. తిరిగి సందడి రాజుకుంది. ఏమో ఇదంతా నాకేం తెలుసు, పెంపకం కొడుకంటే దత్తత తీసుకున్నారనుకున్నానంతే. నయం ఈ పెళ్ళాగిపోయి ఆ నింద నా మీదెక్కడ మోపుతారో అని ఇందాకట్నుంచి పిసుక్కు చస్తున్నాను.
రక్షించావు తల్లి. భ్రమరాంబగారు గమ్మత్తుగా తప్పుకో చూసింది. నాకు తెలిసే భ్రమరం, నువ్వొట్టి అమాయకురాలివని, అగ్గిపుల్ల అడ్డంగా ఉంది కదా అని విసిరేశాను అనుకుంటావు. కాని అది అగ్గి ముట్టిస్తుందని మరిచిపోతావు. ఉత్త పిచ్చి మాలోకానివి. కామాక్షమ్మ తొడగిచ్చి జోలపాడుతోంది. అంటే అంటే నువ్వనేదేమిటే? నేను చిచ్చు ముట్టించేదాన్ననే కదా నీ వాగుడు తాత్పర్యం. భ్రమరాంబగారు రెచ్చిపోతూ అరిచింది. ఇది మరీ బావుంది. ఉన్న మాటంటే భుజం తడుముకుంటావే? కామాక్షమ్మ ఎగదోసింది. చాలే ఊరుకో, నువ్వు పత్తిత్తువనా? నువ్వెందరి సెగలు ముడిపెట్టావో నాకు తెలీదా? భ్రమరాంబగారు కట్లు తెంచుకున్న పొట్లావయింది. అక్కడి నుంచి మొదలైంది గంగా గౌరీ సంవాదం. పోలిక బావున్నట్టు లేదు. పాము ముంగిసా పోరాటం. సమవుజ్జీల మధ్యన పోరు రంజుగా ఉంటుంది. టీవీలో బాక్సింగ్ సీన్లు చూస్తున్నట్లు చూడగలిగితే పెళ్లి కూతురికి దిష్టి తగలకుండా పట్టుచీరలో నల్లపోగు ఉండడం చాలా మంచిది అని చెప్పి గౌరీ పూజకు కూర్చుంటున్న హేమచేత బలవంతంగా పొద్దుట భ్రమరాంబ విప్పించిన పట్టుచీరే కట్టించింది. అలాగని కామాక్షమ్మ మంచిది గొప్పది, భ్రమరాంబని అదుపు చేసింది అనే భ్రమలో పడేరు. కామాక్షమ్మ తక్కువ తినలేదు. ఆవిడ చూపించే చిన్నలు ఆవిడా చూపించింది. అమెరికా వెళ్లనున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్లి కొడుక్కి పూర్వకాలం పట్టుపంచెలు తెచ్చారా? మిమ్మల్ని అడవి మనుషుల్ని చూసినట్టు చూడగలరు జాగ్రత్త అని పెదనాన్నను బెదిరించేసి, నువ్వెవర్ని పురమాయిస్తావో నాకు తెలీదు, అర్జెంటుగా ఓ మనిషిని పట్నం పరిగెత్తించు, రెడీమేడ్లో లాల్చీ పైజమా తెప్పించు అంటూ హడావిడి చేసింది. పెళ్లి విందులో పాత వాసన కొట్టే బూరెలేమిటి, రసగుల్లా చేయండి అని ఆర్డర్ జారీ చేసి అలసిపోయిన వంటవాళ్లకి మళ్లీ పని పెట్టేసింది. విడిదికి ఇచ్చే ఇల్లు హోదాకి తగ్గట్టుగా లేదని, సదుపాయాలు అంతంత మాత్రమే అని పెదవి విరిచింది. ఇంకో మంచి ఇల్లు చూడు తొందరగా అంటూ ముహూర్తం దగ్గర పడుతున్న ఆ సమయంలో పరుగులు పెట్టించబోయింది. కాదంటే ఈవిడేం తిప్పలు పెడుతుందో, పెనమించి పొయ్యిలో పడ్డట్టు ఈ బెడదేమిట్రా దేవుడా అని డీలా పడిపోతున్నారు మా పెదనాన్న. అప్పుడేం జరిగిందో తెలుసా? అబ్బెబ్బెబ్బే నువ్వుండరా తమ్ముడు అంటూ రంగంలోకొచ్చేసింది భ్రమరాంబగారు. 10 గంటల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు పట్నమని రెడీమేడని అగ్గగలాడకు, నేనున్నాగా, నీ కాబోయే వియ్యాలవారు నాకు దగ్గర వాళ్లే, పైగా నా మాట అంటే వాళ్ళకెంతో గురి కూడాను. అయినా శ్రీకాంత్ ఎంత కంప్యూటర్ ఇంజనీర్ అయినా పెళ్లి కొడుకు పట్టుబట్టల్లోనే నిండుగా ఉంటాడు, వాడికి నే చెబుతాగా అని ధీమాగా మాట ఇచ్చింది. రసగుల్లానా ఎత్తుబారమా? వియ్యాలవారి సంగతలా ఉంచి ఊరి వాళ్ళకేవ పెడితివా? పాల విరుగుడు పంచదార పాకంలో ముంచి తీసిన పిండి వంట అంటూ నీ పరువు తీయగలరు. నా మాట విని ఆ పూర్ణాలే చేయించు. బూరికి చిల్లు పెట్టి కమ్మటి నెయ్యితో నింపి తింటే అదెంత పసందుగా ఉంటుందో ఆ పెళ్లివాళ్లు రుచి చూస్తారు. పాలంటూ పంచదారంటూ తత్తర్లాడుతున్న వంటవాళ్లను ఆదుకుంది.
విడిదిల్లు చిన్నదైతేనే అందరం అయిన వాళ్లమే. అక్కడ సరిపోని వాళ్ళు మన ఇంటికే వస్తారు. ఏదేమైనా వాళ్ళ నుంచి మాట రాకుండా చూసే పూచి నాది, సరేనా అని భరోసా ఇచ్చి కామాక్షమ్మ బారి నుంచి పెదనాన్నను రక్షించింది. ఏమైతేనే ఒకరి మాట ఒకరు సాగనివ్వకూడదనే పంతంలో ఇద్దరూ మాకు ఉపకారం చేసేశారు. బలాబలాలు తేల్చుకునే సందట్లో మిగతా వాళ్ల జోలికి వెళ్లడం మరిచేపోయారు. వివాహం ఏ ఆటంకమూ ఆక్షేపణ లేకుండా సలక్షణంగా జరిగిపోయింది. శుక్లపక్షం, పండు వెన్నెల. ఆరుబయట డాబా మీద పాన్పు వేశారు. వధూవరులిద్దరూ సిగ్గుపడుతూ పూల చెండాట ఆడుతున్నారు. పాన్పు చుట్టూరా చేరి వరసైన వాళ్ళు వాళ్ళని కవ్విస్తున్నారు. వాళ్ళకు కొంచెం దూరంగా నిలబడి ఇవన్నీ చిరునవ్వుతో తిలకిస్తోంది అమ్మ. ఈ సందడిని అధిగమించి కర్ణాకర్ణిగా వినబడుతోంది పిట్టగోడకి ఆనుకుని తీరిగ్గా వాదులాడుకుంటున్న భ్రమరాంబ కామాక్షమ్మగార్ల వాదన. ఇందాక రుక్మిణమ్మ దగ్గర నిష్టల గురించి అనుష్ఠానాల గురించి ఎంత అద్భుతంగా ఉపన్యాసం ఇస్తున్నావు. ఆ వెర్రిబాగుల రుక్మిణి మాట సరే, నిజంగా నేను అబ్బురపడిపోయాననుకో. మొన్న మొన్నటి దాకా మాటల మధ్య అక్షరం కింద ఒత్తు వస్తే నీ నాలుక్కి నత్తి వచ్చేది. ఇంతలో నీకెంత విజ్ఞానం పెరిగిపోయింది. చాచా, ఏం మాట అది? కాలం నాటి కందివిత్తువి, మూలం నాటి మురికి విత్తువి. నీ పరిజ్ఞానం ముందు నేనెంత చెప్పు? ఏమన్నావు? పెద్దంతరం చిన్నంతరం లేకుండా వాగుతున్నావు. నేను మురికి విత్తనాన్నా? నువ్వే కస్మలం నిండిన గుంటవి, పాపం పెరిగిన గుట్టవి నువ్వే. చిన్నగా నవ్వుకుంటూ చల్లగా అమ్మ పక్కకి చేరాను. అమ్మా, వాళ్ళిద్దరూ ఏకమై ఇక్కడ ముప్పు తెస్తారన్నావు కదూ, అయితే ఏమిటన్నట్టు ప్రశ్నార్థకంగా చూసి అంతలోనే అర్థమై స్వజాతి ధృవాలు వికర్షించుకుంటాయి కదూ, నేనా సిద్ధాంతాన్ని మరిచేపోయానిస్మి గలగల నవ్వింది అమ్మ. ఎప్పుడో గాని అలా నవ్వని అమ్మని ఆశ్చర్యంగా ఆనందంగా చూశాను. కథ సమాప్తం.